ఒక మండల ఉద్యమం జరుగుతుంటే దేశమంతా రేవంత్ రెడ్డి ఎప్పుడున్నాడు? ఏబీవీపీలో ఉన్నాడు. ఎప్పుడు మండల ఉద్యమం జరుగుతుంటే, మండల ఉద్యమంలో ఉన్నప్పుడు మండల వైపు ఉండాలా రేవంత్ రెడ్డి? మండల్ బీసీ రిజర్వేషన్లని అంతం చేసిన కమండల ఉద్యమం నడుపుతున్న ఏబీవీపీలో ఉన్నాడు. ఎవరు ఎటువైపు ఉన్నారు? మండల ఉద్యమం జరుగుతుంటే కె చంద్రశేఖర్ రావు మండల ఉద్యమం వైపు ఉన్నాడా? అగ్రకులాల మండల వ్యతిరేక ఉద్యమంలో ఉన్నాడా? వ్యతిరేక ఉద్యమంలో ఉన్నాడు కేసీఆర్. నువ్వెట్లా పోయినావు తెలంగాణ ఉద్యమానికి? కోదండ రామిరెడ్డి మండల ఉద్యమం జరుగుతుంటే బీసీల కోసం మండల వైపు ఉన్నాడా? అగ్రకులాల వైపు ఉన్నాడా? మండలికి వ్యతిరేకంగా, మండలికి వ్యతిరేకంగా ఉన్నాడు కోదండరాం. నువ్వెట్లా పోయినావు తెలంగాణ ఉద్యమానికి? చరిత్ర తెలుసుకోవద్దా? ఎవరెవరు ఎట్టున్నారో తెలుసుకోవద్దా? కారంచేడులో చుండూరులో నరికి పారేస్తుంటే మాలా మాదిగల్ని బీసీల్ని తెలంగాణ గడ్డ మీద ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కారంచేడులో చుండూరులో వాళ్ళకి ఓదార్పు ఇవ్వడానికి బట్టలు భోజనం కట్టుకొని పోయిండు కదా. మరి అందులో రేవంత్ రెడ్డి ఉన్నాడా? అందులో చంద్రశేఖరరావు ఉందా? అందులో కిషన్ రెడ్డి ఉన్నాడా? అందులో కోదండరావు ఉన్నాడా? మళ్ళా మేమే అన్నం కట్టుకొని పోయినాం కదా మా వాళ్ళు చేస్తుంటే. ఎందుకురా మరి మీరు మాకు నాయకులు? ఎందుకంటేనా దోపిడీ చేయడానికా? వస్తుంది విప్లవం, జేఏసీ విప్లవం వస్తుంది. కాసుకో, బయలుదేరినా బయలుదేరినా నేనే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గుండెల మీద యుద్ధం చేయడానికి విశారదన్ బయలుదేరింది. కాసుకొని చూద్దాం. తెగబడ్డా తెగబడ్డా తెగిరిసిన నేను నాలాగా నా మిత్రులందరినీ తయారు చేయబోతున్నా, మిత్రులందరినీ రాజకీయ నాయకులుగా తయారు చేయబోతున్నా. నువ్వెట్లా రోడ్లను ఆర్గనైజ్ చేసుకొని ముఖ్యమంత్రి అయినవో మేము కూడా బీసీఎస్సీ ఎస్టీలు ఆర్గనైజ్ చేసుకొని మేము కూడా ముఖ్యమంత్రులు అవుతాం. ఇదే యుద్ధం, ఈ యుద్ధాన్ని కొనసాగిద్దాం. కొనసాగించే రాజ్యం వచ్చేంత వరకు కన్ను తెరిసే సోయితో ఉందామని కోరుకుంటూ సెలవు.